గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మేము అద్దె బస్సు డ్రైవర్లను కుర్త డిపో నుంచి మాట్లాడుతున్నాం సార్ మాకు ఏంటి అంటే పదిహేను గత పదిహేను సంవత్సరాల నుంచి మేము డ్రైవర్గా పనిచేస్తున్నాం సార్ అద్దె బస్సుల మీద మాకు ఇప్పటి వరకు ఎన్నోసార్లు రిక్రూట్మెంట్ వేసినా కానీ మమ్మల్ని తీసుకోలేరు సార్ దయచేసి మమ్మల్ని అందరినీ ఫస్ట్ ప్రాధాన్యతగా తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది మాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఎంత కష్టమైనా మేము ప్రతి సంవత్సరం మేము డ్యూటీల మీద ఉండి మేము ఎంత ఇబ్బంది అయినా ఏ రిమార్కు లేకుండా మేము డ్యూటీలు చేసినాం సార్ మాకు అందరికీ ఇప్పుడు ఇలా చేసే డ్రైవర్లు అందరికీ మాకు ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుతున్నాం సార్ కరోనా టైంలో కూడా ఎంత కష్టం వచ్చినా మేము డ్యూటీలు చేసినాము మాకు ఎంత ఇబ్బంది అయినా మేము డ్యూటీలు చేసినాం సార్ మాకు దయచేసి మమ్మల్ని ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలా మాకు మేము ప్రైవేట్ డ్రైవర్గా పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఉపాధి ఇదే సార్ మాకు వేరే పనులు ఏం లేవు భార్య పిల్లల కోసం మేము ఏదో కష్టపడుతున్నాం సార్ దయచేసి మమ్మల్ని తీసుకోవాలని మేము కోరడం జరుగుతుంది మా సజ్జనారా ఎండి సార్ గారికి కూడా దయచేసి మేము కోరుతున్నాం సార్ మాకు పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం సార్ మమ్మల్ని దయచేసి మమ్మల్ని తీసుకోవాలని మేము పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి మీరు ఇప్పుడు ఏ ఇబ్బంది అయినా మేము తట్టుకొని దానికి తట్టుకొని మేము డ్యూటీలు సక్రమంగా చేస్తున్నాం ఇలాంటి రిమార్కు లేకుండా చక్కగా మేము క్రమశిక్షణగా మేము డ్యూటీలు చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని తీసుకోగలండి సార్ ఫస్ట్ ప్రాధాన్యత మాకే ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారికి మేము దయచేసి సార్ మేము నేను నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మేము ఇది ధర్నా కాదు మాది ఏది కాదు మేము మీకు ప్రాధేయపడి మేము అడుగుతున్నాం సార్ మీ దృష్టికి రావాలని మేము ప్రాధాన్యపడి అడుగుతున్నాం సార్ మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకే ఇవ్వగలరని మేము కోరుతున్నాం సార్ మాకు అదే బస్ డ్రైవర్లో పదిహేను సంవత్సరాల నుంచి చేసినందుకు మీరు మాకు ఇది ఒక సహాయం చేసి మమ్మల్ని ఆదుకుంటే మేము మా జీవితకాలం మేము మీ రుణము మేము రుణపడి ఉంటాం సార్ మీకు ప్రతి డ్రైవరు మేము ఎందుకంటే మేము ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి సార్ దయచేసి మేము కోరడం జరుగుతుంది మీలను ఈ ఈ ఏది మహాలక్ష్మి పథకం పెట్టినా కానీ మేము దానికి కూడా తట్టుకొని మేము ఓపికగా డ్యూటీలు చేస్తున్నాం సార్ మాకు దయచేసి మా అందరినీ ప్రతి డిపోలో మా కొట్ల డిపోనే కాదు ప్రతి డిపోలో అద్దెబ్రైవర్లు అందరినీ తీసుకోగలరు ప్రతి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇయ్యగలరని మేము కోరడం జరుగుతుంది సార్ దయచేసి మాది ఇది ఏమి డిమాండ్ కాదు మేము ఏది కాదు సార్ మేం మేము వేడుకుంటున్నాం సార్ మిమ్మలను దయదలిసి మా మీద కనికరించి మా భార్య పిల్లల కోసం మేము పొట్ట పోసుకొని ఏదో బతుకుతున్నాం సార్ ఈసారి అన్న మమ్మలను అందరినీ తీసుకోగలరని మేము కోరుకుంటున్నాం సార్